అందరికీ నమస్కారం సునీల్ కుమార్ నాయక్ రెండు వేల ఐదు ఐపిఎస్ బ్యాచ్ అతను మధ్యలో ఆంధ్రప్రదేశ్ క్యాడర్కి డిప్యుటేషన్ మీద గత ప్రభుత్వం సమయంలో ఆయన ఇక్కడ పనిచేయడం జరిగింది సిఐడిలో పివి సునీల్ కుమార్ ఎడిషనల్ డీజీ అప్పుడు అతను ఎడిషనల్ డీజీ కింద ఈయన డీఐజీగా అప్పట్లో ఆయన పనిచేశారు ఆ సమయంలో సరే పైవాడి సూచన మేరకు మరి సునీల్ కుమార్ గారి సొంత ఐడియా అతను నా మీద రాజద్రోహ నేరం చేయటం జరిగింది అది అందరికీ తెలిసిందే ఈ సునీల్ కుమార్ నాయక్ ఇద్దరు సునీల్ కుమార్లే కన్ఫ్యూజను ఒక అతను నాయక్ ఇంకో అతను ఉట్టి కుమార్ ఉట్టి కుమార్ అడిషనల్ డీజీ సునీల్ కుమార్ నాయక్ అప్పట్లో డీఐజీ ఇప్పుడు ఆయన ఐజీ అయ్యాట సో సునీల్ కుమార్ నాయక్ సువ మోటోగా నేను చేస్తున్న చర్యలు చూసి మరి ఇది టీవీల్లో మాట్లాడటం మా ప్రభుత్వానికి అప్పటి మా ప్రభుత్వానికి కొన్ని విలువైన సూచనలు చేయటం నచ్చక దానివలన మరి ప్రజల్లో అలజడి వచ్చి అప్పటి రాజు అని ఫీల్ అవుతున్న వ్యక్తికి ద్రోహం చేస్తున్నాను అన్న భావన కలిగి ఎప్పుడో బ్రిటిష్ వారి చట్టంలో ఉన్న రాజద్రోహ నేరం అనే వన్ ట్వంటీ ఫోర్ ఏ అనే సెక్షన్ని తీసి సూవో మోటోగా ఈ సునీల్ కుమార్ నాయక్ కేసు పెట్టి అతనే కేసు పెట్టి మరి ఇమీడియట్గా ముందు రోజే బల్డ్ రెడీ చేసుకుని మరి మే పద్నాలుగో ఉదయం తొమ్మిదింటికి అతను కంప్లైంట్ ఇచ్చాడు బట్ ముందు రోజే వెహికల్స్ అన్నీ మాట్లాడేసుకున్నారు ఇవన్నీ విచారణలో తెలిసినాయి ఆ వెహికల్స్ ఎప్పుడు బుక్ చేశారు హైదరాబాద్ రావడానికి మనుషుల్ని ఎప్పుడు అలర్ట్ చేశారని ఇదంతా ఒక ప్రీ ప్లాన్డ్ స్కెచ్ ఇద్దరు సునీల్ సునీల్ కుమార్లు ఇద్దరు ఇంకా పై నాయకత్వంలో మరి బ్రహ్మాండమైన స్కెచ్ చేసుకుంటాం నన్ను తీసుకెళ్ళటం ఆ రోజు రాత్రి నన్ను దారుణంగా ఆ పుట్టినరోజు రాత్రి హింసించటం అప్పుడు ఈ సునీల్ కుమార్ నాయక్ అన్న వ్యక్తి ఆ పక్క గదిలోనే ఉన్న అంట ఇవన్నీ కూడా వన్ ట్వంటీ ఫోర్ స్టేట్మెంట్లు ఇవన్నీ కూడా వచ్చినాయి ఆ సునీల్ కుమార్ నాయక్ ఏమేమి మరి మాట్లాడాడు తర్వాత సునీల్ కుమారు సునీల్ కుమార్ నాయక్ అధికారులని ఎలా బెదిరించారు ఇవన్నీ కూడా చాలా పోలీస్ స్టేట్మెంట్స్ ఇవన్నీ కూడా విచారణలో తెలిసినట్టుగా మరి కొన్ని కోర్టు డాక్యుమెంట్స్ పరిశీలనలో వెల్లడైంది ఈ సునీల్ కుమార్ నాయక్ని మరి ఇన్వెస్టిగేషన్ అధికారి ఏఆర్ దామోదర్ ఐపిఎస్ గారు అప్పటి ఒంగోలు ఎస్పి గారు ఇప్పుడు విజయనగరం ఎస్పీ గారు అప్పట్లో పిలిస్తే రానని రాలేనని మొరాయించి ఆ తర్వాత మళ్ళీ రమ్మంటే ఆయన బీహార్ కోర్టులో మరి ఆయన యాక్టివ్గా జ్యూరిస్టిక్షన్ లేదు అతను అప్పుడు ఆంధ్రప్రదేశ్లో అధికారిగా పనిచేశాడు క్రైమ్ జరిగింది ఆంధ్రప్రదేశ్లో విచారణకు రమ్మంటే పోలీసు అధికారి అయ్యుండి మరి ఎలాగా వ్యవస్థలని ఆడుకుంటున్నారు అంటే మరి అతను అక్కడ స్టే సంపాదించగలిగాడు అంటే పార్టీ కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని వస్తే అసలు జ్యుడి శిక్షణ లేదు కదరా అని వెంటనే కొట్టేస్తారని యూనియన్ ఆఫ్ ఇండియా హోమ్ మినిస్ట్రీని పార్టీ చేసి ఏదో మేనేజ్ చేశారు ఒక స్టే తెచ్చుకున్నారు పిలిస్తే రాడు సో ఇంకా దాన్ని మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కౌంటర్ వేసింది వాళ్ళు జ్యూరిస్టిక్షన్ లేదు అన్న పాయింట్ మాట్లాడలేదు గట్టిగా నేను ఇంప్లీడ్ అయ్యి జ్యూరిస్టిక్షన్ లేదు అన్న పాయింట్ చెప్తూ ఈరోజు అది విచారణకు వచ్చింది ఈరోజు విచారణలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సునీల్ కుమార్ నాయక్ అన్న వ్యక్తిని కూడా ఎక్యూజ్డ్గా ఎందుకంటే చాలా సాక్ష్యాధారాలు బలమైన సాక్ష్యాధారాలు అన్నీ వచ్చినాయి కాబట్టి అతను కూడా మేము ఎక్యూజుడ్గా చేశాము అని కోర్టులో ఈరోజు తెలియచేయటం జరిగింది జ్యూరిస్డిక్షన్ లేనందుకే కొట్టేయాలి ఆ కేసు అది మేము ఆర్గ్యుమెంట్ చేశాం దానికి తోటి ఇప్పుడు ఎప్పుడైతే ఎక్యూజ్లు అన్నారో ఇంకా అసలు డిస్కషనే లేదు ఆపడానికి కూడా లేదు విచారణ సో కాబట్టి ఎక్యూజ్లని మీరు ఇప్పుడు చెప్పిన దానికి సంబంధిత లోకల్ కోర్టులో వేసిన మెమో అన్నీ కూడా ఫైల్ చేయండి అని డిసెంబర్ ఐదవ తారీఖుకి తదుపరి విచారణని వాయిదా వేయడం జరిగింది ఆర్గ్యుమెంట్స్ మోర్ ఓవర్ ఖచ్చితంగా మా సీనియర్ న్యాయవాది నాకు చెప్పిన దాని ప్రకారం డిసెంబర్ ఐదున ఆల్రెడీ అక్యూజర్ కాబట్టి డిస్మిస్డ్ హ్యాస్ విత్ డ్రాన్ హీ యాజ్ టు విత్ డ్రా అదర్వైజ్ దేర్ ఇస్ నో జ్యూరిస్డిక్షన్ కాబట్టి మరి అతను ఇక్కడికి రావాల్సి వస్తుంది ఆల్రెడీ అక్యూజ్డ్ ఆధారాలు ఇవన్నీ కూడా వన్ ట్వంటీ ఫోర్ స్టేట్మెంట్స్ అన్నీ కూడా ఉన్నాయి కనుక మరి ఆ సునీల్ కుమార్ నాయక్ని విచారిస్తే అసలు అతని పాత్ర ఏమిటి అతన్ని ప్రోత్సహించిన వ్యక్తి ఎవరు సునీల్ కుమారా ఇంకెవరన్నా ఇక్కడ చాలామందికి ఆశ్చర్యకరమైన విషయం నాకు కూడా ఎంతో సంభ్రమాచార్యాలకు గురి చేసిన విషయం ఏంటంటే ఏవంగా పేర్కొన్న పివి సునీల్ కుమార్ని ఇప్పటివరకు విచారణకే పిలవకపోవటం అతను వేరే ఏసీబీ కేసులో ఏదో అమౌంట్ ఏసీబీ చాలా అమౌంట్ మిస్అప్రాపరేట్ చేసిన కేసు నేను కంప్లైంట్ కూడా ఇచ్చా అగ్రిగోల్డ్లో చాలా దొంగ అకౌంట్లు ఓపెన్ చేసి డబ్బులు ఎలాగా తులసిబాబు ఇతను కలిసి ఎలా చేశారు అసలు తులసిబాబు ఇంకా ఎవరికో లీగల్ ఫీజ్ అని చెప్పి వాళ్ళు ఏదో న్యాయ ధురంధారులాగా వాళ్ళకి వాళ్ళ పేరు మీద వేసి ఎలా లాగేశారు ఇంకా వేరే ఒక కంపెనీ పేరు మీద ఏదో సమ్ లాజిక్ సిస్టమ్స్ వాళ్ళ పేరు మీద ఇల్లే అకౌంట్ ఓపెన్ చేసి తులసిబాబు ఈ కంపెనీ పీవీ సునీల్ కుమార్ కంపెనీ ఎలా డబ్బులు లాగారు అన్ని కంప్లైంట్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది అది కూడా విచారణ అతనాడకం సాగుతున్నట్టుగా ఉంది ఇక్కడ ఇప్పటి వరకు మరి పివి సునీల్ కుమార్ గారిని పిలవలేదు కనీసం విచారానికి మేబీ సునీల్ కుమార్ నాయక్ గారిని విచారించే ఇప్పుడు అక్యూజర్ చేశారు కాబట్టి ఆయన్ని పిలుద్దామని ఏమన్నా అనుకుంటున్నారా పిలవాలి ఏ ఫోర్ని వీళ్ళందరినీ కూడా మరి పిలిచినప్పుడు మరి ఇతన్ని ఇప్పుడు దాకా పిలవకపోవడం అనేది ఆశ్చర్యకరం ఈలోపు ఆయన ఆయనకు ఒక సంస్థ ఏమని ఒక సంస్థ ఉంది దాంతో ఆయన వెహికల్స్ మీద ఇష్టం తిరుగుతూ ఉంటారు ప్రభుత్వ ఆఫీసుల్లో వాళ్ళ మనుషులు ఉంటారు రైట్ టు ఇన్ఫర్మేషన్ అని చెప్పి ఏదో తీసుకుని ప్రభుత్వం మీద కామెంట్లు పెడుతూ ఉంటారు సో దానికి ఏదో ఓకే ఏదో సస్పెన్షన్లో పెట్టేవని సకల రాజభోగాలు ఆయన అనుభవిస్తూ ఉంటాడు హైదరాబాద్లో ఉన్న రెండు గోల్ఫ్ కోర్సుల్లో ఆయన గోల్ఫ్ ఆడుకుంటూ ఉంటాడు చాలా అక్కడికి వచ్చి సంతకం పెట్టమన్నా ఆయన అందరిలాగా సంతకం పెట్టడం ఈయన రూటే వేరు పిల్లరు నా వెనకాల చాలామంది ఉన్నారంటారు పొలిటికల్ పార్టీలకు కూడా ఆయన ప్రలోభ పెడుతూ ఉంటాడు నా ఉన్న సైన్యం జగన్మోహన్ రెడ్డికి కాకుండా బహుశా మీ ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్నామని మా ప్రభుత్వంలో ఎవరికైనా ఆయన చెప్తున్నాడేమో అన్న డౌట్లు కూడా మరి చాలామంది ప్రజలు మాట్లాడుకుంటున్నారు అది నిజమో కాదో పాలకులకు తెలియాలి ప్రజలకు ప్రజలకు తెలుసుకోవాలి మరేమిటో కారణం ఏమైనా కానీ ఇప్పటి వరకు పివి సునీల్ కుమార్ని పిలవలేదు